దైవ దర్శనానికి వెళ్లి మొక్కు తీర్చుకుని తిరుగు ప్రయాణంలో అనంతలోకాలకు ఓ వ్యక్తి వెళ్లిపోయిన విషాద ఘటన కొమరోలు మండలంలో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని నల్లగుంట్ల గ్రామం వద్ద ఈ ఉదయం రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వేగంగా వస్తున్న ద్విచక్ర వాహనం అదుపు తప్పి పొలాల్లో పడి వ్యక్తి మృతి చెందాడు. బేస్తవారిపేట ఎస్సీ పాలెంకు చెందిన 26 సంవత్సరాల చిన్నంశెట్టి చినకాసయ్య తన భార్య వీరమ్మతో కలిసి ఈరోజు ఉదయం బేస్తవారిపేట నుండి ద్విచక్ర వాహనంలో కడప జిల్లా వీరబ్రహ్మేంద్ర స్వామి మఠానికి దైవ దర్శనానికి వెళ్లారు. అక్కడ దైవ దర్శనం అనంతరం ద్విచక్ర వాహనంలో తిరుగు ప్రయాణంలో వస్తుండగా కొమరోలు మండల పరిధిలోని నల్లగుంట రాష్ట్ర ప్రధాన రహదారిలో ఒక్కసారిగా ద్విచక్ర వాహనం అదుపు తప్పి పొలాల్లోకి దూసుకెళ్లింది. ద్విచక్ర వాహనాన్ని నడుపుతున్న చినకాసయ్య కింద పడే మెడలు విరిగి అక్కడికక్కడే మృతి చెందాడు. అతని భార్య వీరమ్మకు కుడి చెయ్యి సగానికి విరిగినట్లు సమాచారం. ప్రమాదాన్ని గుర్తించిన స్థానికులు 108కు సమాచారం ఇవ్వగా గిద్దలూరు ప్రభుత్వ వైద్యశాలకు ఆమెను తరలించారు. ప్రమాద విషయం తెలుసుకున్న కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదనరావు మరియు పోలీస్ సిబ్బంది అక్కడికి చేరుకొని ప్రమాదం జరిగిన తీరును పరిశీలించి వివరాలు సేకరించి కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. ఇదిలా ఉండగా మృతుడు ఒరిస్సాలోని జీవనోపాధి సాగిస్తుండేవాడని, సంవత్సరం క్రితమే పీరమ్మతో ఇతనికి వివాహం అయిందని, వీరికి ఒక చిన్న పాప ఉందని, పాప పుట్టిన ఆనందంలో మొక్కుబడి తీర్చుకోవడానికి బ్రహ్మంగారి మఠం వెళ్ళి తిరిగి వస్తూ అనంతలోకాలకు వెళ్లడంతో ప్రమాదం జరిగిన ప్రాంతంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. విద్యార్థులు చదువుకో.